ఆధ్వర్యంలోనే అక్కడనే కూర్చొని తల్లడిల్లకే ఢిల్లీ భారత బిడ్డల తల్లి, ఆ రావణ కాష్టం మళ్ళీ రగులుతున్నదే తల్లి. తల్లడిల్లకే ఢిల్లీ భారత బిడ్డల తల్లి, ఆ రావణ కాష్టం మళ్ళీ రగులుతున్నదే తల్లి. కాంగ్రెసు అంటేనే ఎనలేని శిక్ష, తెలంగాణ మీదే సోనియా కక్ష, అందుకే బీజేపీ కిషన్ దీక్ష, తెలంగాణ భూమికి శ్రీరామ రక్ష. తల్లడిల్లకే ఢిల్లీ భారత బిడ్డల తల్లి, ఆ రావణ కష్టం మళ్ళీ రగులుతున్నదే తల్లి. ఏనాడు కాంగ్రెసు ఈ జాతి కోసం నిక్కచ్చిగా నిలిచి చేసింది యుద్ధం, నిక్కచ్చిగా నిలిచి చేసింది యుద్ధం. అడ్డదారుల గుండా రాజ్యాధికారం రాబట్టుకుంటోంది కాంగ్రెసు పీఠం, కాంగ్రెసు పీఠం. కోట్లాది హిందువుల గుండె ప్రతిరూపం అయోధ్యలో ఉన్న రామయ్య మందిరం, పడగొట్ట శత్రువులు చేస్తుంటే ముట్టడి, పోరాడి బీజేపీ చేసింది కట్టడి. తల్లడిల్లకే ఢిల్లీ భారత బిడ్డల తల్లి, ఆ రావణ కష్టం మళ్ళీ రగులుతున్నదే తల్లి, ఆ రావణ కష్టం మళ్ళీ రగులుతున్నదే తల్లి. అట్లా ఢిల్లీలో 15 ఏళ్ల కింద అన్న తెలంగాణ కోసం వాణిని వినిపించిండు. ఇవాళ ఈ సభకు భాగమైనందుకు, స్నేహం కోసం కదిలి వచ్చినందుకు అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
హలో, దయచేసి కళాకారులందరూ వచ్చి కూర్చోవాలి. భోజనం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పెడతారు. ప్లీజ్ దయచేసి వచ్చి కూర్చోండి అక్కడ.